Hello friends, welcome back to our channel. America అధ్యక్ష కార్యాలయంలో డొనాల్డ్ ట్రంప్ ప్రధాని మోదీల మధ్య భేటీలో వాణిజ్యం, సుంకాలు, రక్షణ ఒప్పందాలపై ప్రధానంగా చర్చ జరిగిన విషయం తెలిసిందే. ఈ భేటీని ఇరు దేశాలే కాకుండా ప్రపంచ దేశాలు ఆసక్తిగా గమనించాయి. ముఖ్యంగా సుంకాల పెంపుపై ట్రంప్ నిర్ణయాల వేళ మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. అంతర్జాతీయ మీడియా కూడా వీరి భేటీలో అనేక అంశాలను విశ్లేషిస్తూ ప్రముఖంగా కథనాలు రాసింది. అభివృద్ధి చెందుతున్న భారత్, బ్రెజిల్, వియత్నాంతో పాటు ఆగ్నేయాసియా, ఆఫ్రికా దేశాలపై ట్రంప్ టారిఫ్ల భారం అధికంగా ఉండనుందని సిఎన్ఎన్ పేర్కొంది. అమెరికా వ్యూహంలో భాగంగా ఈ భేటీని చూడవచ్చని ఏఎఫ్సి వార్తా సంస్థ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ డాలర్లకు పెంచాలని మోదీ ట్రంప్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు రాయిటర్స్ కథనం పేర్కొంది. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయులను తీసుకువెళ్తామని మోదీ హామీ ఇచ్చిన విషయంతో పాటు కృత్రిమ మేధ, సెమీకండక్టర్లు, వ్యూహాత్మక ఖనిజాలు వంటి రంగాలపై సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు అమెరికా చూస్తోందని ఫైనాన్షియల్ టైమ్స్ పేర్కొంది. పదేళ్ల రక్షణ సహకార ప్రణాళికలో భాగంగా ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను విక్రయించనున్న విషయాన్ని ప్రస్తావించింది. ఇండో పెసిఫిక్ చైనా ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు విస్తృత వ్యూహంగా దీనిని అభివర్ణించింది. రెండు దేశాల మధ్య ఉన్న వాణిజ్య సమతుల్యతను కొనసాగించేందుకు అమెరికా నుంచి చమురు గ్యాస్లను అమెరికా నుంచి చమురు గ్యాస్లను దిగుమతి పెంచుకోవాలని భారత్ ప్రయత్నిస్తోందని బ్లూంబర్గ్ వార్తా సంస్థ పేర్కొంది. తగ్గించుకోవాలని భారత్ భావిస్తున్నట్టుగా తెలిపింది. వాణిజ్య వివాదాలపై అంతగా పురోగతి కనిపించినప్పటికీ వ్యూహాత్మక సంబంధాలు, పరస్పర భౌగోళిక రాజకీయ ప్రయోజనాలపై వారి నిబద్ధతను చాటి చెప్పేందుకు ఇరువురు నేతలు ఈ భేటీని అవకాశంగా మలుచుకున్నారని బీబీసీ కథనంలో పేర్కొంది. భారత్ అధిక సుంకాలు విధించడం అన్యాయమని ట్రంప్ విమర్శలు చేసినట్లు అసోసియేటెడ్ ప్రెస్ పేర్కొంది. ప్రతీకారం సుంకాల అమలుపై తన వైఖరి మారదని ట్రంప్ చెప్పినట్టు తెలిపింది. ప్రధానంగా ప్రస్తావించిన ప్రముఖ మీడియా ప్రజాస్వామ్య విలువలు, పత్రికా స్వేచ్ఛపై చర్చను ఇరువురు నేతలు దాటువేశారని పేర్కొంది. ఇదిలా ఉంటే ప్రధాని మోదీని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అపూర్వ కానుకతో ఆశ్చర్యపరిచారు. అవర్ జర్నీ టుగెదర్ పేరుతో సంతకం చేసిన కాఫీ టేబుల్ పుస్తకాన్ని గురువారం వైట్ హౌస్లో భేటీ సందర్భంగా ఆయనకు అందజేశారు. దాని కవర్ ఫోటోలో ట్రంప్ ఎయిర్ ఫోర్స్ వన్ నుంచి ఎయిర్ ఫోర్స్ వన్ నుంచి దిగుతూ అభివాదం చేస్తూ కనిపిస్తున్నారు. కానుకను మోదీకి అందిస్తూ ఆయనపై ప్రశంసల వర్షం కురిపించారు. మిస్టర్ ప్రైమ్ మినిస్టర్, మీరు గ్రేట్ అంటూ పొగడ్తల్లో ముంచెత్తారు. మూడు వందల ఇరవై పేజీల ఈ పుస్తకంలో ట్రంప్ తొలి పదవీ కాలంలో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మధ్య ఇరు నేతలు పాల్గొన్న కీలక ఘట్టాలకు సంబంధించిన ఫోటోలు ఉన్నాయి. రెండు వేల ఇరవైలో ట్రంప్ భారత పర్యటన హలో ట్రంప్తో పాటు అంతకుముందు అమెరికాలో జరిగిన హౌడీ మోదీ తదితర కార్యక్రమాల ఫోటోలను పొందుపరిచారు. భార్య మెలానియాతో కలిసి తాజ్ మహల్ దగ్గర తీసుకున్న ట్రంప్ ఫోటో కూడా ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.